నీ చిత్తమే నాలో నెరవేర్చిన దేవా, నీ సేవకే నన్ను పిలచిన నా ప్రభువా, నా జీవితం నీకంకితం, నా సమస్తము నీకర్పితం. నిన్ను కీర్తింతును, నిన్ను ధ్యానింతును, నిన్ను ప్రార్థింతును, నిన్ను ప్రకటింతును, నిన్ను కీర్తింతును, నిన్ను ధ్యానింతును, నిన్ను ప్రార్థింతును, నిన్ను ప్రకటింతును. నీ చిత్తమే నాలో నెరవేర్చిన దేవా, నీ సేవకే నన్ను పిలచిన నా ప్రభువా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. తెలివిగా నడవటం. ఈరోజు అనేది రేపు పోయే బహుమతి, దాన్ని పారవేయకండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుండి 17 వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన లేఖలో అపోస్తలుడైన పౌలు జ్ఞానవంతంగా ఎలా నడుచుకోవాలో పంచుకుంటున్నాడు. నేటి భాగంలో అతను 3 సూచనలను ఇచ్చాడు. మొదట ఆయన మీరు ఎలా నడుచుకుంటున్నారో జాగ్రత్తగా ఉండుడి అని అంటున్నాడు. మనము పాపభరితమైన లోకంలో జీవిస్తున్నందున మనం ఎలా ఆలోచిస్తామో మరియు ఎలా ప్రవర్తిస్తామో జాగ్రత్తగా ఉండాలి. రెండవది, మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని అపోస్తలుడు మనకు ఉపదేశిస్తున్నాడు. మన పరలోక తండ్రి మన కోసము ఏమి కోరుకుంటున్నాడో ఆలోచించకుండా మన స్వంత పనుల కోసము మన సమయాన్ని, శక్తిని వృధా చేయటానికి మనము తరచుగా శోధించబడతాము. మూడవదిగా పౌలు గారు ప్రభు చిత్తమేమిటో గ్రహించుము అని మనకు చెప్తున్నాడు.
విస్తృతార్థంలో మన పట్ల దేవుని చిత్తం ఏమిటంటే, మనము ప్రతి ఒక్కరూ ఆయన మనల్ని సృజించిన వ్యక్తిగా మారి ఆయన మన కోసము ప్రణాళిక వేసిన పనిని చేయడమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇది తెలుసుకొని మన ఎంపిక మన పరలోక తండ్రి మన కోసం ఉద్దేశించిన వాటిని మరింత ముందుకు తీసుకువెళుతుందా లేదా అడ్డుకుంటుందా అనే దానితో ప్రతి నిర్ణయాన్ని పరిశీలించాలి. ప్రభువు తన వాక్యంలో వాగ్దానం చేసిన అద్భుతమైన ప్రయోజనాలన్నింటినీ మనము ఆస్వాదించగలిగేలా మనము జ్ఞానవంతంగా నడుచుకోవాలని కోరుకుంటున్నాడు. వృధా అయిన అవకాశాలను మరియు వృధా చేసిన సమయాన్ని ఎప్పటికీ తిరిగి పొందలేము. మన కోసము జీవించడం కంటే క్రీస్తు కోసము మన జీవితాలను లెక్కించటానికి కట్టుబడి ఉందాము. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.